నమస్తే అందరికి, welcome to AP foods. ఈ రోజు ఏపీ ఫుడ్స్ లో చికెన్ అలాగే బిర్యానీ అయితే చేస్తున్నాం పేదలు పెట్టేదానికి. రాయలసీమ స్టైల్లో చికెన్ పులుసు. అందరూ వచ్చేయండి, కుమ్మేద్దాం.
అల్లం పేస్ట్కి తెల్లగడ్డలు, అల్లం బాగా నూరుకుందాం. ముందుగా నూనె పోసుకుందాం.
ఇప్పుడు చెక్క, లవంగాలు, యాలకులు వేసుకుందాం.
పచ్చిమిరపకాయలు వేసుకున్నాం.
సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
ఇప్పుడు మెత్తగా నూరుకున్న అల్లం పేస్ట్ వేసుకుందాం.
పసుపు పొడి, ధనియాల పొడి, ఎర్ర కారం, గరం మసాలా, చికెన్ మసాలా.
ఇప్పుడు చికెన్ వేసుకుందాం.
గెంటి వంగుతుంది, పెద్ద గెంటి తెద్దామా?
చిన్న మిన్న పడతాయి నీళ్ళు.
ఇప్పుడు పెరిగేసుకుందాం.
కల్లుప్పు. ఈ గంటలు కోసకపోతున్నాయి. ఇప్పుడు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు ఒక 10-15 నిమిషాలు ముక్కుడికి ఎంతవరకు ఉడికించుకుందాం. ఎండకి వంట చేస్తున్నాం ఒక పక్క, ఒక పక్క అయితే నాకు చర్మం అంతా బొబ్బలు వేస్తున్నాయి. అబ్బా, కూర మొత్తం ఉడికిపోయింది. కొత్త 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 లాడింగ్. ఫైనల్ గా కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ముక్క బాగా ఉడికింది. ఉప్పు కారం అంతా సూపర్.
కోడి మెడకాయ
కోడి కాలు,
కోడి ముక్క.
3 గంటలే కదా.
ఫాస్ట్ ఫాస్ట్ 100 పార్సల్ కంట దన దన కట్టేయండి.
ఈ ఎర్రగడ్డ ముక్క రైస్ తింటే టేస్ట్ వేరే లెవెల్.
ముక్క అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. తింటా అంటే అసలు నోరు ఊరుతాను ఇంకా తినాలని.
రైసు ముక్క భలే సూపర్గా కుదిరినాయి, ఎక్సలెంట్గా ఉంది. అన్న చేశానంటే దాని పేరు పెట్టాల్సిన అవసరమే లే. ఇంకా
ఎంత కష్టపడి మేము చేసినామో ఇప్పుడైతే తిన్న తర్వాత ఈ టేస్ట్ చూస్తే ఆ కష్టాన్నంతా మర్చిపోతాం. ఎంత బాగుంది అయితే టేస్ట్, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే వచ్చింది ఇప్పుడు.
నిజంగా ముక్క మొత్తము పీస్ పీస్ అయిపోతుంది. రైస్ కూడా వేరే లెవెల్ అనమాట. ఈ లెవెల్ నాకు వచ్చింది. ఒక పక్క ముక్క, ఒక పక్క రైస్, రెండు దవడ కింద పడతా ఉంటే నిజంగా ఇట్లాంటి ఫుడ్ పెడితే పేదోళ్ళకు కూడా వాళ్ళు ఎప్పుడు తినుండరు. సో మనం ఎత్తుకొని పోతానే ఈ రైస్ తింటానే ఈ కూర తింటానే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మాకైతే భలే నచ్చింది. ఇంకా వాళ్ళు కూడా చాలా సంతోషంగా తింటారు ఈరోజు ఆదివారం కాబట్టి.
సో ఇదంతా కూడా స్పాన్సరు అబ్దుల్ ఉన్నాడు కదా, రాయల్ విహారీ. సో ఆ అబ్బాయి అయితే మనకి ఇదంతా స్పాన్సర్ చేశాడు అనమాట. ఇదంతా కూడా ఈ ఫుడ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇది మేము తినేదాన్ని పెట్టుకున్నాము, కానీ ఒక్క పొద్దులు ఉండే వాళ్ళకి పెట్టేదానికి అబ్దుల్ అయితే స్పాన్సర్ చేశాడు. సో ప్రజెంట్ వాళ్ళైతే అక్కడ మొత్తం ప్యాకింగ్ చేస్తారు చికెను, అట్లాగే బిర్యానీ పొట్లాలు. వాళ్ళు మామూలుగా మసీదులో వేస్తారు కదా బిర్యానీ పొట్లాలు, సేమ్ అదే మాదిరిగా కవర్లు అయితే తెచ్చి మొత్తము వాళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు అలాగే వాళ్ళ టీం అంతా వచ్చి అక్కడ పార్సల్ అయితే కడుతున్నారు. మేమైతే ఇక్కడ కుమ్మేస్తున్నాము. వాళ్ళు తినలేరు, ఎందుకంటే వాళ్ళు ఒక్క పొద్దులో ఉన్నారు.
ఫైనల్గా ఒక 100 పార్సల్లు మన అబ్దుల్ అయితే మసీదుకి అయితే ఎత్తుకోమన్నాడు. ఇంకా కొన్ని పార్సల్లు నా తరపున కొంతమందికి ఇద్దామని చెప్పి ఇక్కడ కొన్ని పార్సల్ అయితే పెట్టేసినాము. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మేము రాజంపేటలో కొంతమంది పేద పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకైతే పెట్టాలా. సో మీ అందరూ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Please subscribe.
నువ్వు ఇట్లా పండి, అట్లే పండి, అట్లే పండి, అట్లే పండి, అట్టే పండి, అట్టే పండి, అట్టే పండి.
ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఇంకా తక్కువ ఉన్నాయా?
నాకు ఇచ్చేయండి. ఆ పిల్ల బాగా పట్టుకుంటుంది.
ఇంకా ఏమన్నా ఉంటే కొంతమంది.